హనుమంతునకు తమలపాకు పూజ ఎందుకు ఇష్టమో తెలుసుకుందాం. శివార్చనకు బిల్వదళం ఎక్కువగా వాడతారు. వినాయక పూజకు గరికను ఎక్కువగా వాడతాము. అలాగే హనుమంతునికి తమలపాకు పూజ చేస్తాము. ఎందువలన అంటే సీతాన్వేషణ కోసం లంకకు వెళ్ళిన హనుమ విజయుడై తిరిగి వచ్చి తొలిగా ఆ వార్తను తోటి వానరులకు తెలియచేయగా అప్పుడు వారు ఆనందం పంచుకోవటానికి లతలను తీసుకువచ్చి ఆయన మెడలో వేశారు. పత్ర పుష్పాలను ఆయన పాదాలపై సమర్పించారు. ఆ పత్రాలు లతలన్నీ నాగవల్లి లతలే. నాగవల్లి అంటే తమలపాకులు అని అర్థము. హనుమంతుని పూజకు కనీసం ఐదు తమలపాకులైనా ఉండాలి. మరో విశేషం ఏమిటంటే హనుమంతుడు మంగళవారానికి అధిపతి. మంగళుడు అంటే కుజుడు. కుజుడిని సర్పరూపంలో ఆరాధిస్తాం. కుజగ్రహ అధిపతి అయిన హనుమంతుడిని నాగవల్లితో పూజించడం వల్ల కుజదోషాలు పోతాయి. హనుమకు ప్రదక్షిణలు చేయటం వల్ల మంచి కోరికలు తీరుతాయి. రామావతారం పరిసమాప్తి అయిన తర్వాత హనుమంతుడు తపస్సు చేసుకోవటానికి గంధమాదన పర్వతముపై కఠోర తపస్సు చేస్తూ ఉండగా తపస్సుకు మెచ్చిన వైకుంఠరాముడు అరటిపండు తెచ్చి హనుమంతునికి ముందు పెడత పెట్టేవారు. వాటిని ముట్టక హనుమ తపస్సు కొనసాగించారు. ఆయన భక్తికి మెచ్చిన రాముడు భవిష్యత్తులో నవబ్రహ్మమవుతావని, నీకు అరటిపండు సమర్పించే వారికి శాశ్వతమైన మోక్షం ఇస్తానని రాముడు చెప్పారు. అరటిపండు తర్వాత దానమ్మ కూడా పెడతారు. హనుమంతుని పూజ చేయటానికి ద్వాదశ నామాలు. ఓం హనుమతే నమః. ఓం అంజనాసూనవే నమః. ఓం వాయుపుత్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం రామేష్టాయ నమః. ఓం ఫల్గుణసఖాయ నమః. ఓం పింగాక్షాయ నమః. ఓం అమిత విక్రమాయ నమః. ఓం ఉదదిక్రమణాయ నమః. ఓం సీతాశోక వినాశకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం దశగ్రీవస్య దర్పగ్నే నమః. ఇవి పన్నెండు నామాలు.
అంజనాసుతుడైన హనుమంతుడు, వాయుపుత్రుడు అయిన మహాబలవంతుడు అయిన హనుమ రామే రా రామునికి ఇష్టమైనవాడు, ఫల్గుణకు మిత్రుడు అంటే అర్జునునికి స్నేహితుడు, పింగాక్షుడు, అమిత పరాక్రమము కలవాడు, ఉదది క్రమాణుడు, సీతాశోకాన్ని నాశనము చేసినవాడు, లక్ష్మణునికి ప్రాణమును ఇచ్చినవాడు, దశగ్రీవునికి అంటే దశకంఠునికి దర్పమును దశకంఠునికి యొక్క దర్పమును అణిచినవాడు హనుమంతునికి నమస్కరిస్తూ చేసే పూజ. శ్లోకము. హనుమానంజసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణః సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదదిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య ముత్రుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. నవవిధి భక్తి మార్గాలలో ఒకటైన పాదసేవన చేసి చేసి హనుమంతుడు తరించారు.